అందరికీ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా ఆటో నడుపుతూ కుటుంబాన్ని పోషించుకునే ఆటో కార్మికులు సోదరులు ఎవరైతే ఉండారో వాళ్ళ యొక్క కష్టాన్ని, వాళ్ళ యొక్క పేదరికాన్ని గుర్తించినేది, వారికి ఏదైనా సహాయపడాలా, వారి భార్యా పిల్లలను పోషించుకునే క్రమంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం వారికి ఏదైనా సహాయం చేసి కొంతలో కొంతైనా వాళ్ళను ఆదుకోవాలా అనే సంకల్పంతో, తపనతో, పెద్ద హృదయంతో ఆలోచించిన వాడు, ఆలోచించిన మనిషి మన జగన్మోహన్ రెడ్డి గారే. ఆయన యొక్క హృదయంలో నుంచి పుట్టిన సంక్షేమ పథకమే వాహనమిత్ర. ఇదే పేరును మార్చి ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఆటో సేవలో. ఈ చంద్రబాబు నాయుడు హృదయంలో నుంచి వచ్చినది ఏమైనా ఉండాయా పథకాలంటే ఏమీ లేవు. రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినది ఆరోగ్యశ్రీ, రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినదే రైతులకు ఉచిత విద్యుత్తు, రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినదే నూట ఎనిమిది అంబులెన్స్, నూట నాలుగు, రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టింది ఫీజు రీయింబర్స్మెంట్, జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టేటే ఈ పథకాలు. ఈ పథకాలలో చాలా వరకు ఎగరగొడుతూ, కొన్ని పథకాలను పేరు మార్చి అమలు చేస్తూ, ఆ అమలు చేసే పథకాలకు కూడా పూర్తిగా సంపూర్ణమైనటువంటి న్యాయం చేయకుండా, అంటే అమౌంట్ తగ్గియడము, లేకుంటే సంఖ్య తగ్గియడము, ఆంక్షలు విధించడము, అంటే ఏ పథకాన్ని కూడా చంద్రబాబు నాయుడు సంపూర్ణంగా ఎవరికి ఇచ్చింది లేదు. వాటిని కాపీ కొట్టి చూసిరాత చంద్రబాబు నాయుడు ముందు పక్క కూర్చున్న పరిచయ పిల్లోడు రాచ్చు అంటే వాని పేపర్ చూసి రాచాడు చూడు, ఎత్తి రాచాడు చూడు, అది రాసుకుండేది ఈ పవన్ కళ్యాణ్, ఈ చంద్రబాబు నాయుడు ఇల్లు. నాది నైంటీ వన్ నైంటీ త్రీ నాది రేటింగ్, హండ్రెడ్ పర్సెంట్ నాకు స్ట్రైక్ రేట్. ఒకరేమో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ అంట, ఒకరికేమో నైంటీ త్రీ పర్సెంట్ అంట. చూసి రాచేందుకు రావు? వాహనమిత్ర ఇది మేమిచ్చిన పథకం. మా పథకానికి నువ్వు ఇచ్చిన ఆటో సేవలోని పథకానికి అసలు మీకు రోంతన్నా సిగ్గు, లజ్జ, మర్యాద ఏమన్నా ఉంటే దేశమంతా కాకి సొక్కాలు వేసుకుని నిలానారు ఆ రోజు. ఏమి ఉద్దేశం ఏంది? కాకి సొక్కాలు వేసుకొని మీరు పండగ చేసుకోంట, దసరా పండగ చేసుకోవాలంట కార్మికులు. వాళ్ళ కడుపు మీద మీరు దెబ్బ కొట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సులు పెట్టి మహిళలకు, ఆటో వారి యొక్క జీవనానికి మీరు గండి కొట్టి, ఈ ఈ ప్రొద్దుటూరు టౌన్లో అయితే గన టౌన్లో ఉండే వారికి పెద్ద నష్టం జరగకపోవచ్చు. చుట్టుపక్కల ఉండే గ్రామాలకు పోయే వాళ్ళకు చెట్టిపల్లెకి పోవాలా, చాగలమరికి పోవాలా, మైదుకూరు పోవాలా, అల్లాడపల్లెకి పోవాలా, గండికి పోవాలా, ఇదంతా ఆటోలలో తిరుగుతున్నారు.
వీళ్ళందరికీ తీవ్రమైనటువంటి నష్టం. సిటీలలో పూర్తి నష్టం. తిరుపతి కానీ నెల్లూరు కానీ ఇట్లాంటి చోట అందరికీ నష్టమే. అంటే వారి పొట్ట మీద నువ్వు దెబ్బ కొట్టి, వారి కడుపు మీద దెబ్బ కొట్టి జీవనానికి కమ్మని మాటలు చెప్పి పండగ చేసుకో అంటున్నాడు. ఇది ఎక్కడి న్యాయం? నువ్వు వారి పండగ చేసుకోవాలంటే సంవత్సరానికి ఒకసారి పదహైదు వేలు ఇస్తే పండగ చేసుకోరయ్యా చంద్రబాబు నాయుడు. వారికి నువ్వు పెట్టిన వాతకు నెల నెలా పదహైదు వేల రూపాయలు ఇస్తే గన ఉపయోగపడుతుంది. దీనికి వల్ల ఒక బిల్డప్. ప్రొద్దుటూరు ఉదాహరణకు ప్రొద్దుటూరు నియోజకవర్గంలోనే ఎనిమిది వేల ఆటోలు ఉన్నాయి. ఎనిమిది వేల ఆటోలు ఉన్నాయి. మీరు ఇచ్చినది మీరు ఇచ్చిన ఆటోలు ఎన్ని అని చెప్పి మేము సంబంధించిన అధికారిని అడిగితే వాళ్ళు చెప్పినది ఎంత అంటే కన్నా ప్రొద్దుటూరులో పదహైదు వందల అరవై రెండు ఇచ్చినారు. ఎనిమిది వేల ఆటోలు ఉంటే పదహైదు వందల అరవై రెండు ఇచ్చినారు. ఏమి కారణం అంటే రెండు వేల నాలుగు వందల ముప్పై రెండు ఆటోలు క్లియర్గా ఉన్నాయి, మిగతా అన్నీ ఆల్ ఓకే కాలే అని. అంటే ఎగరగొట్టడానికి ఆంక్షలు, ఏదో ఒక కారణం. ఆర్సీ బుక్ ఉండాలా, డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలా, రేషన్ కార్డు ఉండాలని చెప్పినారు. ఇవన్నీ అన్నీ ఉన్నా కానీ నీకు సొంత ఇల్లు ఉంది కాబట్టి ఇయ్యం, నీకు కరెంటు బిల్లు వచ్చింది కాబట్టి ఇయ్యం. అంతకుముందు ఇదే లోకేష్ బాబు, ఇదే చంద్రబాబు నాయుడు మాట్లాడినారు. పదమూడు లక్షల ఆటోలు ఉన్నాయి రాష్ట్రంలో, నువ్వు మూడు లక్షల మందికే ఇస్తున్నారు మీరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మిగతా పది లక్షలకు మీరు ఎగరగొట్టినారు, ఆటో వాళ్ళ జీవితాలను నాశనం చేస్తున్నారు, ఈ చేత్తో పది రూపాయలు ఇచ్చి ఆ చేత్తో వంద రూపాయలు తీసుకుంటున్నారని చెప్పి ఇదే చిన్నబాబు మాట్లాడినాడు. ఈరోజు ఆ చిన్నబాబును, పెద్దబాబును, ఈ లోకేష్ బాబును మేము మాట్లాడుతున్నాం, అడుగుతున్నాం. మూడు సంవత్సరాల కిందట, రెండు సంవత్సరాల కిందట యువగళం పేరుతో మీరు వచ్చినప్పుడు ఈ రాష్ట్రంలో పదమూడు లక్షల ఆటోలు ఉంటే మూడు సంవత్సరాల తర్వాత ఆ పదమూడు లక్షలు పదహైదు లక్షలు అవుతాయా, పదహారు లక్షలు అవుతాయా, పెరుగుతాయా, తరుగుతాయా? ఇవి కాకుండా మళ్ళీ మీరు చెప్పిన తప్పుడు కూతలు టిప్పర్లకు ఇస్తాం, లారీలకు ఇస్తాం, క్యాబులకు ఇస్తాం, మ్యాక్సీ క్యాబులకు ఇస్తాం, ఇన్ని చెప్పినారే, మరి ఇన్ని అవుతాయి, నలభై లక్షలు అవుతాయి. మీరు ఇచ్చింది రెండు లక్షల తొంభై ఒక వెయ్యికి. మరి ఇప్పుడు ఎక్కడ పెట్టుకుంటారు మీరు తలకాయ? మేము ప్రశ్నిస్తే ఎన్నికల కంటే ముందు అబ్బా కొడుకులు ఊరి మీద పడి ఊరి మీద పడి నోటికొచ్చిన అబద్ధం కూతలన్నీ చెప్పి పదవి కోసం నానాకం గడ్డి తిని నోటికి ఎంత మాటలు వచ్చేంత మాటలు అబద్ధాలు ప్రజలకు చెప్పి మభ్యపెట్టి అధికారంలోకి వచ్చినారు మీరు. సిగ్గుండాలా, ఒక పద్ధతి ప్రకారం మాట్లాడాలా, అబద్ధాలు చెప్పకూడదు, విమర్శ చేస్తే సత్విమర్శ చేయాలని ఉండాలా. ఆ రోజు మీ కంటికైతే పదమూడు లక్షలు కనపచ్చినాయి, ఈరోజు మీరు అధికారంలోకి వచ్చినప్పుడు మాత్రం రెండు లక్షల తొంభై వేలు మూడు లక్షలు మాత్రమే కనిపిస్తాయా?
దీనికి మళ్ళీ పండగ చేసుకో. అన్నలకు అందరికీ చెప్తారా నేను, రాష్ట్ర వ్యాప్తంగా మీ కడుపు కొట్టి మీకు ఇస్తా అంటే లెక్క రోజు నలభై రూపాయలన్నా. ఎంత? రోజు నలభై, మూడు వందల అరవై ఐదు రోజులకు నలభై రూపాయలను మీరు హెచ్చింపు చేస్తే వచ్చే లెక్క పదహైదు వేలు. నలభై రూపాయలకి ఏమొస్తుంది ఆటో అన్నలారా, సోదరులారా? రెండు ఇడ్లీ వస్తాయి. రెండు ఇడ్లీనే మీకు వచ్చేది. రోజు మీకు చంద్రబాబు నాయుడు ఇస్తే ప్రభుత్వం ఎంత ఇస్తుంది మీకు అంటే గనా, మీ కడుపు మీద దెబ్బ కొట్టి ఉచిత బస్సులు పెట్టి రెండు ఇడ్లీ ఇస్తుంది. రెండు ఇడ్లీ ఇచ్చి మిమ్మల్ని దసరా పండగ చేసుకోమంటున్నాడు ఆ పెద్ద మనిషి. సిగ్గుండాలా? నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారిని, వారి ఎమ్మెల్యేలు అందరినీ కూడా, కాకి సొక్కా వేసుకునే ప్రతివాడు కార్మికుడైతాడా? కాకి చొక్కా వేసుకునే ప్రతివాడు కార్మికుడైతాడా? ఆ కాకి సొక్కా వెనకల చిరిగిన చెదిరిన వాళ్ళ జీవితాలు ఉన్నాయి. ఆ జీవితాల కోసం వాళ్ళు చేసే పోరాటాలు ఉన్నాయి పేదవాళ్ళై. అయ్యి చూడగలిగిన వాడు మాత్రమే నాయకుడైతాడు. అయ్యి చూసేవాడు మాత్రమే, అదిగో నా వెనకలుండారే ఇద్దరు వాళ్ళు అబ్బా కొడుకులు, రాజశేఖర రెడ్డి, వైఎస్ఆర్, ఆయన చూడగలిగినాడు పేదవారి జీవితాలను. ఆ తండ్రిని మించిన తనయుడే ఈ జగన్మోహన్ రెడ్డి చూడగలిగినాడు పేదవారి యొక్క జీవితాలను. అందుకే అన్ని సంక్షేమ పథకాలు వాళ్ళ హృదయంలో నుంచి జన్మించినాయి.